భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగం. యది మామ ప్రతీకారం మశస్త్రం శాస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. అర్జునుడు పలికెను, ఒకవేళ శస్త్రధారులైన ధృతరాష్ట్రుని పుత్రులు నిరాయుధుడును మరియు ప్రతీకారము చేయని వాడని అగు నన్ను రణరంగమున వధించినచో అది నాకు క్షేమకరమే కాగలదు. క్షత్రియ యుద్ధ ధర్మములననుసరించి నిరాయుధుడైన వానిని మరియు యుద్ధము చేయగోరని శత్రువును ఎదుర్కొనరాదు. అది నియమము. ఒకవేళ ఏదైనా అట్టి అసందర్భమైన పరిస్థితి ఏర్పడి తన శత్రువు తనతో యుద్ధము చేయదలిచినను తాను యుద్ధము చేయరాదని అర్జునుడు నిశ్చయించుకొనెను. ప్రతిపక్షము వారు ఎంత సమరోత్సాహముతోనున్నారో అతడు దానిని పరిగణింపలేదు. ఈ లక్ష్యములన్నీయు శ్రీకృష్ణ భగవానునికి అతడు గొప్ప భక్తుడగుట చేత కలిగినట్టి అతని కోమల హృదయమునే సూచించుచున్నవి.